ఈరోజు ప్రధానంగా కూడా నిన్న జరిగిన చర్చ అంతా చూశారు. రాష్ట్ర రాజకీయాలను ఒక్కసారిగా కుదిపేసిన పరిస్థితులను కూడా చూశారు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా యువత చాలా సామర్థ్యం కలిగిన యువత. ఇక్కడి యువత ఎంత నాలెడ్జ్తో ఉంది అంటే రాష్ట్ర రాజకీయాలే కాదు, ఇక్కడి ప్రజల బాగోగులతో పాటు తమ భవిష్యత్తును కూడా తీర్చిదిద్దుకోవడానికి కదం దొక్కే యువత. నిన్న పూర్తి స్థాయిలో మీరందరూ కూడా చూశారు. నిరుద్యోగులకు సంబంధించి భారీగా ఏ విధంగా కూడా పూర్తిగా కూడా ఫుల్గా అంటే పూర్తి స్థాయిలో ధర్నా చేయడంతో పాటు అసలు ఏం జరిగింది, ఏం కథ అనేది మనం పూర్తి స్థాయిలో అయితే చూసాం. సో మొత్తానికి అసలు ఏం జరిగింది, ఏం కథ అనేది మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. సో ఇప్పటి వరకు ఎవరైనా YRTV Telugu news channel subscribe చేసుకోకపోతే ఖచ్చితంగా కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. వాస్తవాలు ఏంటో కూడా నేను చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. సో మొత్తానికి నిన్న ఏం జరిగింది, నిరుద్యోగుల పోరు తెలంగాణ హోరు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి నిరుద్యోగి కదం తొక్కి తమ యొక్క గొంతుకను నినాదించి రోడ్లపై అసలు మాకు న్యాయం చేస్తారా, లేకపోతే మీ ప్రభుత్వాలను కూల్చి మేమే అధికారంలోకి రావాలా, అలాంటి పరిస్థితులు ఉత్పన్నమవుతాయా అంటూ కూడా పూర్తి స్థాయిలో కూడా ఆవేదన వ్యక్తం చేసిన పరిస్థితి కనబడుతుంది. అంటే మనందరం కూడా ఒకసారి ఆలోచించాల్సిన విషయం ఏంటంటే నిరుద్యోగులకు సంబంధించి తమ హక్కులకై పోరాటం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. గత ప్రభుత్వంలో పూర్తి స్థాయిలో నిరుద్యోగులను రెచ్చగొట్టిన మేధావి అనే ఒక వర్గానికి సంబంధించి ఆచూకీ మచ్చుకైనా కానొచ్చిన పరిస్థితి ఇప్పుడు లేదు. సో నిరుద్యోగులు పూర్తి స్థాయిలో కూడా వాళ్లకు వాళ్ళు రియలైజ్ అయ్యి సో వాస్తవానికి రాజకీయ గొడుగు నీడలో కాకుండా మనమే ఆ స్వతంత్రంగా కూడా పోరాటం చేయాలంటూ కూడా నిన్న చేసిన పరిస్థితి అయితే ఒకసారి చూడొచ్చు అసలు ఏం జరిగింది అనేది. రేవంత్ పై నిరుద్యోగుల గురి కన్నెర్రా అంటూ కూడా పూర్తి స్థాయిలో చూస్తున్నాం. నిరుద్యోగులు మరోసారి కదం తొక్కారు. ఇందిరా పార్కు దగ్గర మహాగర్జన పేరుతో గర్జించారు. ఈ నెలాఖరులోగా ఉద్యోగ నోటిఫికేషన్లు ఇవ్వకపోతే సర్కార్ను కూలగొడతామని హెచ్చరించారు. స్థానిక సంస్థలలోనే పోటీ చేసి కాంగ్రెస్ పార్టీ ఓట్లను చీల్చుతామన్నారు. కొడంగల్లో ఊరూరు తిరిగి రేవంత్ రెడ్డిని ఇంటికి పరిమితం చేస్తామని సవాలు చేశారు. జాబ్ క్యాలెండర్ ప్రకారం వెంటనే ఉద్యోగ నోటిఫికేషన్లు విడుదల చేయాలని డిమాండ్ చేశారు. అటు నిరుద్యోగులు మహాగర్జనకు వివిధ రాజకీయ పార్టీల నాయకులు, విద్యార్థి సంఘాలు, ఉద్యమకారులకు సంఘీభావం కూడా తెలిపిన పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. సో మొత్తానికి నోటిఫికేషన్లు ఇవ్వకపోతే నీ జాబ్ తీసేస్తాం, నిన్ను ఓడించి ఇంట్లో కూర్చోబెడతాం, స్థానిక సంస్థలలోనూ చిత్తుగా ఓడిస్తాం, మేము పోటీ చేసి ఓట్లు చీలుస్తాం. ప్రభుత్వం సిగ్గు లేకుండా మాట తప్పింది. సీఎం చిల్లర మాటలు మాట్లాడుతుండు. జాబ్ క్యాలెండర్ ఓ డమ్మీ అయింది. ఈ నెలాఖరులోగా నోటిఫికేషన్లు ఇవ్వాలి, లేదంటే ఈసారి ధర్నా చౌకు కాదు, రేవంత్ రెడ్డి ఇంటి ముందే ధర్నా. ఇందిరా పార్క్ దగ్గర మహాగర్జనలో నిరుద్యోగులు అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే నిరుద్యోగులకు సంబంధించి పూర్తి స్థాయిలో వాళ్ళ హక్కుల కోసం పోరాటం చేయడంలో ఎలాంటి తప్పిదం లేదు. ఎందుకంటే నిరుద్యోగులకు సంబంధించి పూర్తి స్థాయిలో వాళ్ళ హక్కుల కోసం ఎందుకు పోరాటం చేస్తున్నారు, వాళ్ళ హక్కుల పట్ల జరిగిన విషయం ఏంది అనేది కూడా మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఒక్కొక్కరిది ఒక్కొక్క వాదన. ఎందుకంటే నిరుద్యోగులకు సంబంధించి ఎటువైపు చూసినా కూడా ఎవరి గోడు వాళ్ళది, ఎవరి బాధలు వాళ్ళవే. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగులకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో వాళ్ళు ఆవేదన వెళ్ళబుచ్చుతున్న అంశాన్ని ఒక్కొక్కటిగా మనం చూద్దాం. ఒకసారి ఇక్కడ నిరుద్యోగి మాట్లాడుతున్నాడు, ఏం మాట్లాడుతుండో ఒకసారి వినే ప్రయత్నం అయితే చేద్దాం.
చేయడం ఇప్పుడు బతుకుదారి ఇది ఒకటి కాదు, రేపు పెళ్లి చేసుకుంటాడు, రోజుకో ధర్నా ఉంటుందా? భార్య ఏం పని చేస్తున్నావు అంటే పేడ్ బ్యాచ్ ధర్నా చౌక్లో పోయి రోజుకు ఇట్లా రోజుకు 10,000 తెస్తా అని చెప్తాడా? అంటే వాళ్ళు అడిగే
అంటే 3 ఏళ్ల కాలం మాకు ఉంది, 3 ఏళ్ల కాలం మాకు సమయం ఉంది, ఖచ్చితంగా ఇచ్చినటువంటి హామీలన్నీ నెరవేరుస్తామని చెప్తున్నారు.
వీళ్ళ హామీలలో చెప్పినప్పుడు 3 ఏళ్ల తర్వాత నేను నోటిఫికేషన్ ఇస్తానారా? హామీలలో మేనిఫెస్టోలో మేము అధికారంలోకి వచ్చిన మొట్టమొదటి సంవత్సరంలోనే ఒక సంవత్సరంలో 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని వాళ్ళు హామీ ఇచ్చిరా, లేకపోతే మేము 3 సంవత్సరాల తర్వాత ఇస్తామని హామీ ఇచ్చిరా? నాకు చెప్పు. మొదటి సంవత్సరంలోనే కదా. ఆమె క్లియర్ అన్నా, ఇంత క్లియర్గా కూడా మాట్లాడుతాడా? Next question.
Right, ఇది ఒక నిరుద్యోగి వాదన అయితే మరో నిరుద్యోగికి సంబంధించి కూడా ఏమన్నాడో విందాం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగులకు సంబంధించి వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో ఒకసారి విందాం. ఎందుకంటే
ఏదో ఒక నోటిఫికేషన్ ఇస్తారు, అందులో ఏదో ఒక చిన్న కెలుకు పెడతారు. మీరే జీఓఎంఎస్ సైన్ చేసేది, మీరే నోటిఫికేషన్లు ఇచ్చేది. మేము కోర్టుల చుట్టూ తిరగాలి, మేము డబ్బులు పెట్టుకొని మేము కోర్టుల చుట్టూ తిరగాలి, కానీ లాస్ట్కి మాత్రం బెనిఫిట్ అయ్యేది ఏంటి? State government. So 50,000 ఉద్యోగాలు కాదండి, 1,50,000 ఉద్యోగాలు కూడా కాదు, only 6,000 to 11,000 jobs which were given by the Congress government. అంతకు మించి మాకేం జాబులు ఇవ్వలేదు.
రైట్, ఇది నిరుద్యోగులకు సంబంధించిన వాదన అండి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగులు తమ హక్కుల కోసం, తమకు రావాల్సిన వాటాల కోసం, తమ వాటాలు అంటే పూర్తి స్థాయిలో వాళ్లకు నిరుద్యోగులను ఉద్యోగులుగా మారుస్తాం, మేము అధికారంలోకి వచ్చిన వెంటనే పూర్తి స్థాయిలో కూడా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామంటూ రాష్ట్ర ప్రభుత్వం ఘంటాపదంగా చెప్పిన ముచ్చట. మరి అలాంటప్పుడు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం సంబంధించి ఎందుకు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది? ఇదే నిరుద్యోగులకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా మేనిఫెస్టోను కూడా రిలీజ్ చేసిన పరిస్థితి కనబడుతుంది కదా. ఆ మేనిఫెస్టోలో పూర్తి స్థాయిలో నిరుద్యోగుల పక్షాన నిలుస్తుంటాం అని కూడా చెప్పారు కదా. మరి ఏడ నిలుస్తున్నారు? ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో నిరుద్యోగులకు సంబంధించి పూర్తి ఎక్కడా కూడా కనీసం ఆచూకీ కూడా కనిపించే పరిస్థితి లేదండి. ఇంత దారుణంగా ఇంత కర్కశంగా వ్యవహరించిన తర్వాత ఇంకేం చేస్తాం చెప్పండి? తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. నిరుద్యోగుల విషయంలో ఇప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టుగా కూడా వ్యవహరిస్తలేదు. ఎట్లా అంటే దున్నపోతు మీద వర్షం కురిసినట్టుగా మారిపోయిన పరిస్థితి కనబడుతుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరిగే ఈ పరిణామాలను చూస్తే మనల్ని ఆసక్తికరంగా ఉన్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి జరుగుతున్న పరిణామం ఏంటంటే నిరుద్యోగులు అందరూ కూడా ఏమంటున్నారు, ఏం కథ అంటే రేవంత్ రెడ్డి సర్కార్పై నిరుద్యోగులు కన్నెర్ర చేసిల్లు, ఉద్యోగ నోటిఫికేషన్లు ఇవ్వాలంటూ డిమాండ్ చేస్తూ శుక్రవారం ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చౌక్ దగ్గర మహా గర్జన చేపట్టారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నిరుద్యోగులు భారీగా తరలివచ్చారు. బస్సులు, మెట్రో రైళ్లతో పాటు నడుచుకుంటూ ర్యాలీగా చేరుకున్నారు. నిరుద్యోగుల ధర్నాకు వివిధ పార్టీల నేతలు, విద్యార్థి సంఘాల నాయకులు, ఉద్యమకారులు సైతం పాల్గొని సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా నిరుద్యోగులు అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు నెరవేర్చాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఏడాదిలోనే 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని మాయమాటలు చెప్పి ఇప్పుడు నోటిఫికేషన్లు ఇవ్వకుండా గోస పెడుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. జాబ్ క్యాలెండర్లు వేస్తామని చెప్పి ఇప్పుడు వాటిని పక్కన పడేస్తుందని మండిపడ్డారు. ప్రభుత్వ తీరు మార్చుకోకపోతే ఆందోళన మరింత తీవ్రతరం చేస్తామంటూ కూడా హెచ్చరించిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఏం జరిగింది?
మ్యాటర్ ఏంటంటే 18 నెలలు గడిచింది. 18 నెలలు గడిచినా కూడా నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించడంలో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైంది. సో ఉద్యోగ అవకాశాలను కల్పించలేకపోతున్నాం, నిరుద్యోగులకు మొండి చేయి చూపెట్టింది. దాంతోపాటు ఆనాడు నిరుద్యోగుల ముందుండి నడిపించిన ఆ ఏదైతే ఒక వర్గానికి సంబంధించిన దొంగ మేధావులు ఎవరైతే ఉన్నారో పూర్తి స్థాయిలో వాళ్ళందరూ కూడా పదవులతోని పబ్బం గడుపుతూ ఎంజాయ్ చేస్తున్నారు. కానీ నిరుద్యోగులు 5 ఏళ్ళు ఏంది నోటికాడి ముద్ద అందక అల్లాడిపోతున్నారు. ఆ కోచింగ్ సెంటర్ల చుట్టూ, లైబ్రరీల చుట్టూ, రూములల్లో కూర్చొని 5 రూపాయల భోజనం చేస్తూ ఇంకా ఎన్నాళ్ళు చదవాలి వాళ్ళు, ఇంకా ఎన్నేళ్ళు చదవాలి వాళ్ళు? వాళ్ళ వయసు ఏమన్నా రోజు రోజు తగ్గుకుంటూ వస్తుందా, వయసు పెరిగిపోతూ ఉంటుందా, సిలబస్ ఇంకా పాత సిలబస్ ఉంటుందా, రోజు రోజుకు సిలబస్ మారుతుందా లేదా? ఇవన్నీ పరిగణలోకి తీసుకోకుండా మాకైతే ఉద్యోగాలు వచ్చినాయి, నేను ముఖ్యమంత్రి అయినా, మేము అందరం మంత్రులైనా, ఎమ్మెల్యేలమైనా, ఎమ్మెల్సీలమైనా, ఎంపీలైనా, కార్పొరేషన్ చైర్మన్లైనా, లేదా పార్టీలో పదవులు వచ్చినాయి, ఇంకా ఎవడు ఏడబోతే మనకేంది అనే కాంగ్రెస్ దద్దమ్మ వైఖరిని ఈ నిరుద్యోగులకు నేను ఇచ్చే సలహా ఏంటంటే పూర్తి స్థాయిలో ఇందిరా పార్క్ వద్దనో, ధర్నా చౌక్ వద్దనో, లేకపోతే ఇంకెక్కడనో ఇంకెక్కడనో కాదు చేయాల్సింది. స్వయంగా కూడా నిరుద్యోగులందరూ కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి ఇంటికన్నా పోవాలి, ప్రజాభవన్ దగ్గరికన్నా పోవాలి, సెక్రటరియట్ దగ్గరికన్నా పోవాలి. ఈ మూడిట్లో పోతే తప్ప, లేదా గవర్నర్ దగ్గర పోయి గవర్నర్ బంగ్లా దగ్గరనైనా కూకోవాలి. అంతకు మించి ఇంకా కూర్చోకపోతే ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మీరు ఎన్ని ఉద్యమాలు చేసినా, ఎన్ని పోరాటాలు చేసినా ఫైనల్గా కూడా సక్సెస్ అనేది కాలేకపోతారు. ఎందుకంటే నిరుద్యోగులందరూ పోరాటం చేయాల్సిన బాధ్యత ఎక్కడ ఉంది అంటే ముఖ్యమంత్రి అన్న, ఎందుకంటే ముఖ్యమంత్రి దగ్గరే విద్యాశాఖ ఉంది, దాంతోపాటు ముఖ్యమంత్రి దగ్గరనే పూర్తి స్థాయిలో టీజీపీఎస్సీకి సంబంధించి ఆయన చెప్తేనే వాళ్ళు ఆదేశాలు జారీ చేస్తున్నారు. ఎందుకంటే టీజీపీఎస్సీకి పోయినా కూడా మళ్ళీ వృధానే అయిపోతుంది సమయం. సో ఖచ్చితంగా ముఖ్యమంత్రి దగ్గర పోయి అష్టదిగ్బంధనం చేరి అప్పుడే మీకు ఉద్యోగాలు వస్తాయి. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేవంత్ సర్కార్పై మరొక నిరుద్యోగులకు సంబంధించి ఉద్యమం అయితే మొదలైందని చెప్పొచ్చు. పూర్తి స్థాయిలో ఇది ప్రభుత్వ వైఫల్యానికి మొదటి ప్రమాద హెచ్చరికగా చూడొచ్చు. 18 నెలలు గడిచినా కూడా నిరుద్యోగులు ఏంటి అంటే రోజు రోజు రోజుకు నిరుద్యోగుల సంఖ్య పెరిగిపోతుంది. అయినా కూడా ప్రభుత్వం స్పందించకపోవడం చాలా బాధాకరమైన విషయం, చాలా శోచనీయమైన అంశం అనేది కూడా మనం చూడాలి. సో ఇంకొక అంశం ఏంటంటే ఇటు జాబ్ క్యాలెండర్ ప్రకారం గ్రూప్ 2లో 2000, దాంతోపాటు గ్రూప్ 3లో 5000 ఉద్యోగాల పోస్టులతోని జీపీఓ నోటిఫికేషన్లు ఇవ్వాలంటూ కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితి అయితే ఇక్కడ కనబడుతుంది. సో దీనికి సంబంధించి మనం ప్రధానంగా చూసాం.